తప్పుడు వాగ్దానాలతో తప్పుదోవ పట్టిస్తున్న కాంగ్రెస్. 370 ఆర్టికల్ను పునరుద్ధరిస్తామన్న పార్టీ మేలు చేస్తుందా? కుటుంబాన్ని బలోపేతం చేసుకోవడమే దాని లక్ష్యం. హర్యానా ఎన్నికల ప్రచారంలో ప్రధాని మోడీ విమర్శలు. హస్తం పార్టీ అన్ని తప్పుడు వాగ్దానాలే చేస్తుందని కాంగ్రెస్ పార్టీపై ప్రధాని నరేంద్ర మోడీ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. హర్యానా అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో పాల్వాల్లో నిర్వహించిన ప్రచారంలో పాల్గొన్న ప్రధాని ఆ ప్రతిపక్షంపై నిప్పులు చెరిగారు. దేశం కోసం ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలన్నింటినీ కాంగ్రెస్ వ్యతిరేకించింది. అయోధ్య నిర్మాణంలోనూ అడ్డు చెప్పింది. జమ్మూ కాశ్మీర్లో పూర్తి స్థాయిలో రాజ్యాంగాన్ని అమలు చేయడాన్ని వ్యతిరేకించింది. పార్లమెంట్, విధానసభల్లో మహిళలకు రిజర్వేషన్లు నిరాకరించింది. కాంగ్రెస్ దేశంలో నెలకొన్న సమస్యలను పరిష్కరించడంలో విఫలమైంది. కానీ తమ కుటుంబాన్ని మరింత బలోపేతం చేయడానికి శ్రమించిందని కాంగ్రెస్ పై తీవ్ర ఆరోపణలు చేశారు. ప్రజల్లో దేశభక్తిని నాశనం చేసేందుకు కాంగ్రెస్ ప్రయత్నిస్తోంది. ప్రజల్లో యూనిటీ ఎంత బలంగా ఉంటే కాంగ్రెస్ గెలుపు కూడా అంతే అసాధ్యమని భావిస్తోంది. అందుకే దేశభక్తుల ఐక్యతను నాశనం చేసేందుకు ఆ పార్టీ తీవ్రంగా యత్నిస్తోంది. రాష్ట్రంలో భాజపా 10 ఏళ్లుగా అధికారంలో ఉందని, ఇక ప్రజలు తమకు అధికారం అప్పగిస్తారని కాంగ్రెస్ భావిస్తోంది. గతంలో మధ్యప్రదేశ్ విషయంలోనూ ఇదే విధంగా అపోహ పడింది. కాంగ్రెస్ పార్టీ తప్పుడు వాగ్దానాలు చేస్తుంది. సార్వత్రిక ఎన్నికల సమయంలోనూ ఇదే చేసింది. అయితే కాశ్మీర్లో ఎన్నికల్లో భాగంగా మరి ఈనాడు ప్రజలు తప్పకుండా బీజేపీ పార్టీపై మొగ్గు చూపుతారు. ఎక్కడ ఈనాడు 3 సార్ల బీజేపీకి అవకాశం ఇచ్చినట్టు ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతూ ఈనాడు కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో ఉన్నటువంటి పట్టుత్వాన్ని అదేవిధంగా కోల్పోయే విధంగా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఏదైతే పటిష్టంగా ఉంటే ఈనాడు కాంగ్రెస్ పార్టీ గెలుపు అసాధ్యం అని చెప్పేసి విడదీసేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నాయి. ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు భారతదేశంలో ఏ విధమైనటువంటి ఘర్షణలు జరిగినాయి, సో ఏ విధమైనటువంటి ఉగ్రవాద దాడులు జరిగినాయి, ప్రతి దానికి మేము ధీటుగా స్పందిస్తూ ఈనాడు భారతదేశాన్ని పటిష్టంగా చేయడంలో కీలక బాధ్యత తీసుకుందంటే బీజేపీ పార్టీ అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. సో ప్రజలు ఏదున్నా ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తారు. చెప్పడమే కాదు, ప్రజలు గమనించడమే చాలా ముఖ్యం. ప్రజలు ఈనాడు ప్రతి ఒక్కటి గమనిస్తూనే ఉంటారు. ఈనాడు కొంతమందిని రాజకీయ నాయకులు మాటలతోనే మోసం చేస్తున్నారు. కానీ ప్రజలకి ప్రజాక్షేత్రంలోకి వెళ్ళేసరికి ప్రజలకి ఏది నిజ నిర్ధారణ వాళ్ళు తెలుసుకునేటటువంటి చైతన్యం ఈనాడు ప్రజల్లో కలిగింది. కాబట్టి ఈనాడు ఏ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది, ఏ రాజకీయ నాయకుడు ఏ విధంగా పనిచేస్తున్నారని ప్రజలు తెలుసుకోగలుగుతున్నారు. ఓటు హక్కు ద్వారా వాళ్ళు గెలిపించుకోగలుగుతున్నారు వారి అభ్యర్థిని.